నీట్ జేఈఈలో టాప్ ర్యాంకులు సాధించాలనుకునే వారికి ఇస్తున్న శిక్షణకు సంబంధించి వంద శాతం రాయితీ పొందే విధంగా ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షను నిర్వహిస్తూ స్కాలర్షిప్ బహుమతులను ప్రకటిస్తున్నట్లు Aakash Educational Services State Academic Head R V S N Murthy, Business Head Vishant Mishra తెలిపారు. నిశాంత్ మిశ్రా తెలిపారు. ఈ సందర్భంగా విశాఖపట్నం జిల్లా సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎనిమిది నుంచి పన్నెండవ తరగతి వరకు చదివే విద్యార్థుల కోసం ఈ స్కాలర్షిప్ టెస్టు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్ల విలువైన నగదు బహుమతులను ఆకాష్ ఇన్విక్టస్కు అర్హత సాధించేందుకు అవకాశం కల్పించేందుకు ఈ టెస్ట్ నిర్వహిస్తున్నట్లు అన్నారు. ఈ అర్హత పరీక్ష ఆగస్టు ఇరవై నాలుగు, ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఏడవ తేదీలలో ఆన్లైన్, ఆఫ్లైన్ విధానాలలో నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, అహ్మదాబాద్ తదితర ప్రముఖ నగరాలతో పాటు విశాఖలో కూడా ఈ పరీక్ష నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
And our academic team, a warm welcome to you all to the grand launch of ANTHE twenty twenty-five.
All my colleagues, all the department heads, all faculties, and uh, Invictus head Sasidhar sir, please come and join, and our assistant director and our state head of business. A warm welcome to each one of you for this big festival Ante with a big round of applause. Thirty seven years thirty seven years నుంచి మనం ఆకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఇండియాలో eighth, ninth, tenth, eleventh, twelfth and long term చదువుతున్నటువంటి నీట్, జేఈ స్టూడెంట్స్కి మనం బెస్ట్ కోచింగ్ ఇస్తున్నాం ఇండియాలో. ప్రతి సంవత్సరం ఎలా అయితే మనం ప్రతిభ గల విద్యార్థుల్ని, పేద అండ్ ప్రతిభ గల విద్యార్థుల్ని ఎంకరేజ్ చేస్తున్నామో through a talent exam called Ante, ఈ ఇయర్ కూడా ఆంతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లాంచ్ చేయడానికి విచ్చేస్తున్న మీ అందరికీ ఆకాష్ మేనేజ్మెంట్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంతే ఈ సంవత్సరం ఒక ప్రత్యేకం చేరుకుంది.